అసలు చార్మినార్ ఎవరు కట్టించారు చెప్పు?
షాజహాన్, ముంతాజ్ షాజహాన్.
వీడు మనిషా పశువా?
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ ఎందుకు కొట్టింది? నువ్వు కోతి పనులు చేస్తే నేను కొట్టింది. తోటకి ఎందుకు పోయినావు? అమ్మ కూరగాయలు లేవు ఇంట్లో, అమ్మ కూరగాయలు వేస్తే తింటావు పంటావు.
తెంపకరమ్మని పంపించిందేమో.
కానీ అదేం చేసింది? పండు తిన్నది, అలా వేసి కొట్టింది, గూట్లో పోయి కూర్చున్నది.
ఆహా. గూట అంటే ఏంటిది?
ఇది చిట్టి చిలక. గూట అంటే సెల్పు, సెల్పు అది సెల్ఫ్లో కూర్చున్నది.
సెల్పు. సెల్ఫ్లో పోయి కూర్చున్నది. సో MLA FULL FORM చెప్పవా?
MLA మా అంటే మంచి పనులు, లా అంటే పనులు చేస్తాడు, ఏ అంటే మంచిగా ఉంటాడు. మేడం
మొబైల్ నెంబర్లు ఎన్ని నెంబర్లు ఉంటాయి? మొబైల్ నెంబర్కి ఎన్ని నెంబర్స్ వస్తాయి?
10,
10.
1 నుంచి 0,
1 నుంచి 0. ఏ సిమ్ వాడతావు నువ్వు?
0 ఉంటాయి. ఓవల్ జియో, జియో జియో వాడితే అన్లిమిటెడ్ నెట్ వస్తుంది.
జియో వాడతావా? జియో వాడతావా జియో వాడతావా?
జియో, JIO Jio,
జియో వాడతావు. JIO Jio వాడతాడు ఆయన. ఓకే.
అట్లాంటి సిమ్ వాడతా నేను. ఎయిర్టెల్, ఐడియా ఇట్లాంటి సిమ్ములు వాడా, నెట్ రాదు. 500, 250, 300 ఎందుకు బ్యాలెన్స్ చేసుకుంటున్నాం? మనకు నెట్ రానికే.
MLA అంటే తెలుసా నీకు?
MLA తెలుసు.
తెలుసా? ఎవరు మీ MLA?
ఓవల్ మా MLA, మా MLA పల్లుల సంజీవారెడ్డి.
సో కొత్తపేటలో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టు నీకు నిజం కరెక్ట్ చెప్పిండా తప్పు చెప్పిండా?
రైటే చెప్తా, మొన్ననే గెలిచిండు పల్లుల సంజీవారెడ్డి.
నువ్వు అన్నీ రైట్లే చెప్తావు, అందుకే చెప్తున్నా నేను. So okay. So MLA full form చెప్పవా?
MLA ఆచరణ. MLA అంటే జనాలకు అన్నీ, MLA అంటే మంచి పనులు చేస్తాడు.
FULL FORM
ఎం అంటే మంచి పనులు, ఎల్ అంటే తెలుసు కదా పనులు అంటే, మంచి అంటే MLA, మా అంటే మంచి పనులు, లా అంటే పనులు చేస్తాడు, ఏ అంటే మంచిగా ఉంటాడు. MLA మంచి పనులు చేసే MLA.
MLA అంటారు అప్పుడు అలానే. ఎంపీ?
ఎంపీ మనకు తెలియదు. ఎంపీలు వేరే వేరే ఎంపీలు ఉంటారు తెలంగాణలో, వాళ్ళందరి గురించి తెలుసా మనకు? సీఎం చెప్పు, సీఎం రేవంత్ అన్న, బీజేపీ అది కేసీఆర్ సార్, వాళ్ళు
నీకు ఎవరు ఇష్టం? సీఎం రేవంత్ రెడ్డి గారు ఇష్టమా లేకపోతే కేసీఆర్ సార్ ఇష్టమా?
కేసీఆర్ సార్.
ఎందుకు?
మన కరెంట్ వచ్చింది ఎవరి వల్ల? కేసీఆర్ సార్ వల్ల. అది గుర్తుపెట్టుకోవాలి.
రేవంత్ రెడ్డి సార్ వాళ్ళు రాలేదంటావు.
రేవంత్ రెడ్డి సార్ బి మంచోళ్ళే ఇద్దరు. కేసీఆర్ సార్ ఇష్టం నాకు.
ఎందుకు ఇష్టం?
ఎందుకంటే సార్ని చూస్తే తేలలేని ఆనందం బాష్పాలు వస్తాయి. సార్ని చూస్తే ఆనంద బాష్పాలు.
తెలలేని ఆనంద బాష్పాలు వస్తాయట. అబ్బో.
సారు గుండె, రేవంత్ అన్న కండ బలం, అది చెప్తున్నా.
రేవంత్ అన్న, కేసీఆర్ సార్ని.
కేసీఆర్ సార్ ఏంటి నీకు? కేసీఆర్ సార్ ఏంటి?
ఆనంద బాష్పాలు.
కేసీఆర్ సార్ గుండె. రేవంత్ రెడ్డి సార్ బలం.
బలం. ఓడైనా వస్తే వేసి పడేసుడే.
కేటీఆర్ సార్?
కేటీఆర్ సారు తెలుసుగా, నిలువెత్తు రూపం, ఆరడుగుల అందగాడు మన కేటీఆర్ సార్.
దేనికి? అవునా? ప్రభాస్?
ప్రభాస్ అయితే చెప్పలేం, Indian most wanted hero.
అమ్మా ఏడ ఏం చేస్తాడో the most wanted అనగానే భయపడ్డా నేను.
ఎందుకంటే ప్రభాస్ అన్నను చూస్తే ఇండియా, పాకిస్తాన్ ఏ దేశమైనా పనిచేయదు.
ఎందుకు పని చేయరు?
పనిచేయరు హీరో వాళ్ళు. ప్రభాస్ అన్న అట్లా తెలుసు కదా, రెబల్ సినిమాలో సిగరెట్ ఎట్లా ఇందులోకి తీసి ఇట్లా కాల్స్తాడు.
ఓకే. ఎన్టీఆర్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఎన్టీఆర్ అంటే నందమూరి తారక రామారావు అన్న చాలా మంచోడు తెలుసా.
మహేష్ బాబు.
మహేష్ బాబు అతను చాలామంది పిల్లలకి హెల్ప్ చేస్తాడు మహేష్ బాబు హీరో.
వాళ్ళ కూతురు పేరు ఏం పేరు?
వాళ్ళ కూతురు పేరు నాకు తెలియదు, తెలిస్తే చెప్తా, తెలియని చెప్పా.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ అయితే చెప్పలేం, ఆ సార్ జూబ్లీహిల్స్లో ఉంటాడు. మొన్న పోయి కలుద్దాం అనుకున్నా కానీ సార్ వాళ్ళు వాచ్మెన్లు ఉంటారు, రానివ్వరు.
నువ్వు పెద్ద సెలబ్రిటీ, మరి నువ్వు పోగానే నీకు పర్మిషన్ ఇచ్చి ఇంట్లోకి రా అని చెప్ప నీకే.
నేను పోదామనుకున్నా, బయట వాచ్మెన్లు ఉంటాడు, చెట్టు ఉంటే చెట్టు కింద కూర్చున్నా సార్ కోసం. కానీ సారు వేరే షూటింగ్లు ఉంటారు, పుష్ప షూటింగ్లో. అందరు హీరోలు మంచోళ్ళే, మనమే మా హీరో గొప్ప మా హీరో గొప్ప అంటాం, అట్లా కాదు, అందరు హీరోలు నెంబర్ 1.
అట్లా కాదు, అందరి హీరోలు నెంబర్ 1.
చెప్పాలనుకుంటున్నా.
చిరంజీవి గారు.
చిరంజీవి అయితే చెప్పలేం మాటల్లో. ఎట్లా అనుకున్నావు, Khaidi number 150 super hit movie. ఆ మూవీని 3-4 సార్లు చూసిన థియేటర్లో. టికెట్లు దొరకలేవు, చెప్పులు తెగిపోయినాయి. అప్పుడు పోయినా కానీ పోయి చెప్పులు అని పోయినా అంగి 2 గుండెలు చినిగిపోయినాయి అప్పుడు. మీకు తెలియదు నా గురించి.
అందుకేనా అందరు చెట్లు అవి ఎత్తుకొచ్చుకుంటావట, అందరు నడక తింటావట?
అడుక్క తినుడు కాదు, ఫోటో వెయిటింగ్ చేస్తే మనీ తీసుకోవాలి, పుణ్యానికి ఏం చెయ్యం. పెద్ద పెద్ద యాప్ల నుంచి చేస్తాం, ఎడిటింగ్ చేసేస్తా.
నీకు ఎడిటింగ్ కూడా వచ్చా? ఏ యాప్లో చేస్తావు ఎడిటింగ్?
నీ ఫోటో పెట్టు, చార్మినార్ మీద ఎడిటింగ్ చేస్తాను. ఇది ఏమనుకుంటున్నావు?
అమ్మ నా ఫోటో ఎందుకులే, అయ్యో వేరేటోళ్ళది చేసుకో.
అప్పుడు చార్మినార్ ఓనర్ అవుతావు నువ్వు.
నేను అసలు చార్మినార్, సరే చార్మినార్ ఓనర్ అన్నాడు కదా, అసలు చార్మినార్ ఎవరు కట్టించారు చెప్పు?
షాజహాన్ ముంతాజ్, షాజహాన్, షాజహాన్ ముంతాజ్.
తాజ్మహల్?
తాజ్మహల్ నాకు తెలియదు, తెలిస్తే చెప్తా.
తాజ్మహల్ తెలియదు. తాజ్మహల్ ఏడుంది?
ఆంధ్రాలో తెలుసా?
తెలియదు, సారీ.
తెలియకపోతే నాకు చెప్పాలి, నేను చెప్తా.
అందుకే అడిగిన, ఏడుంది అంటే నేను పోదాం అనుకున్నా, అందుకోసం అడిగిన.
ఆంధ్రాలో ఉంటుంది.
ఆంధ్రాలో ఉంటుంది తాజ్మహల్, ఆంధ్రాలో ఉంటుంది. చార్మినార్
చార్మినార్ ఇది హైదరాబాద్లో.
హైదరాబాద్లో. ఎన్ని మినార్లు ఉంటాయి?
చార్మినార్కి ఎన్ని మినార్లు ఉంటాయి?
మినార్లు 4 ఉంటాయి.
4 ఉంటాయి. చార్మినార్ అంటే ఏంది అసలు?
చార్మినార్ అంటే ఆడ చాయ్ బోరా అని ఉంటుంది. తాగినాం అనుకో మత్తు ఎక్కుతుంది. చార్మినార్ కింద దేవత బి ఉంటుంది గుడి. పోయిడు ఆడ ఫోటోలు దిగుడు ఆ దేవతని బి మొక్కాలి, అది గుర్తుపెట్టుకోండి.
చార్ అంటే ఏంది? మినార్ అంటే ఏంది?
చారు అంటే చారు, చాయ్, నారు అంటే నారు, చార్మినారు.
చారు, చాయ్.
చార్మినార్ కాడికి పోవాలి. ఆడ మొత్తం ముస్లిమ్స్ వాళ్ళే ఉంటారు, తెలుగు వాళ్ళు ఉండరు. మనకి హిందీ రావాలి ఆడికి పోవాలంటే, తెలుసా? అట్లా ఇట్లా కాదు.
హిందీ రాని వాళ్ళు పోలేరేమో వాడికి.
హిందీ వచ్చిన వాళ్ళు బి పోవచ్చు. అలా ఏమైనా అనుకో మడ్డలు చేసి పడేస్తారు అలానే. ఆడికి పోవాలి,
ఈ అన్న మ్యాటర్స్ ఏవి కూడా సీరియస్ తీసుకోకండి ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం.
ఆడికి పోవాలన్నా కానీ మనతో పైసలు ఉండాలి. మళ్ళీ ఆడ ఫ్రీగా ఏమి ఇయ్యరు, పైసలే తక్కువలో వస్తాయి. ఆడ ఫోన్లు ఐఫోన్లు బి వస్తాయి.
అక్క వీడిని తీసుకుపోయి ఐఫోనా?
ఐఫోన్లు ఖరీదు ఎంత? 1,00,000 రూపాయలు. కానీ ఆడ ఎంత వస్తాయి? 30,000 40,000.
ప్రజెంట్ ఐఫోన్ మోడల్ ఏది వచ్చింది న్యూగా updated version?
IPhone 16 Pro Max వచ్చింది. మార్కెట్లోకి ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ప్రో మ్యాక్స్ అంటే 16, 16ఆ 60యా?
16 16 16.
16ఆ? ఓకే, 16 ప్రో మ్యాక్స్ అంటే
iPhone 15 Pro Max, 14 Pro అంటే అందులో కెమెరాలు మంచిగా వస్తాయి.
iPhone అంటే ఏంది అసలు నాకు తెలియదు. ఓకే
కింద పడితే 30-40 వేలు డిస్ప్లే ఉంటుంది. అంతమంది బడ్జెట్ పెట్టి వేరే వాళ్ళు మిడిల్ class వాళ్ళు కొనరు.
okay, which is your best mobile?
iPhone 15 Pro Max
iPhone. So ఇప్పుడు నువ్వు అదే యూజ్ చేస్తున్నావా?
నేను ఇప్పుడు అది యూజ్ చేస్తున్నా, కానీ ఇంట్లో ఉన్నది
నీ ముఖానికి ఐఫోన్ వాడే రేంజ్ అట. జోకులు ఏమంటే నిజం చెప్పు, కాసేపు నిజాలు మాట్లాడుకుందాం.
ఐఫోను iPhone 15 Pro Max ఉంది కానీ ఇంట్లో ఇదా ఏనా.
ఇంట్లో ఉందా? మీ ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేయి.
మా ఇంట్లో వాళ్ళు ఉండరు. డాడీ పొలం పనికి వెళ్తాడు, మమ్మీ పొలం పనికి వెళ్తుంది. ఇంకోళ్ళకి చెయ్యాలి. మా ఊళ్ళో సిగ్నల్ టవర్ ఉండే, సిగ్నల్ రాదు తెలుసా?
అన్ని అబద్ధాలే, బుర్ర తింటాడు ఫోన్లు కొట్టి అందరికీ. ఈ మధ్య ప్రమోషన్లకు పైసలు అడుగుతున్నావు అంటే ఏంది కథ? నేను సెలబ్రిటీవా పైసలు అడగనీకే?
మరి సెలబ్రిటీని అవుతున్నాగా ఇప్పుడు. ఉత్తి పుణ్యానికి ఏమి ఇయ్యా, కష్టపడ్డోనికి ఫలితం, ఫలితం లేనోనికి కష్టం ఉండదు.
నువ్వేం కష్టపడ్డావు అయ్యానికి ఇయ్యనికే?
వీడియోలు తీస్తున్నాగా,
ఆ చాయ్ గ్లాసులు అడుగుతాడు.
చాయ్ గ్లాసులు కాదు, మన వీడియోలు వ్యూస్లు ఎట్లయితున్నాయి, ఢిల్లీ దాకా పోతున్నాయి, బొంబాయి, లండన్.
ఢిల్లీ స్పెల్లింగ్ చెప్పు.
DELIHI Delhi, DELHI Delhi. మన వీడియో లండన్ దాకా పోతున్నాయి. లండన్ మనకేం తెలుసు, లండన్ అయినా ఫోన్ చేస్తున్నాడు ఊకే.
లండన్ స్పెల్లింగ్ చెప్పు. ఎవరైనా.
యాక్సెప్ట్ చేసిన మెసేజ్. ఒక ఆయన ఉన్నాడు కాంగ్రెస్ ఆయన మన కాంగ్రెస్ పార్టీ అని అన్నాడు. సరే అని మెసేజ్ యాక్సెప్ట్ చేసి చూసిన, చాట్ బి చేసిన, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా ఆయన. నాకు ఇంగ్లీష్ రాదని మైక్లో మొర్రుతున్నా నేను.
నీకు ఇంగ్లీష్ రాదని?
మైక్లో ఒర్రుతున్నా, మైక్ తెలుసు కదా.
ఓకే, మైక్ అంటే తెలియదు నాకు.
ఇటు ఒత్తి పట్టుకోవాలి, మాట్లాడాలి మనం, ఒత్తి పట్టుకొని వదిలేయాలి.
ఆహా ఆహా, ఏమవుతుంది మాట్లాడితే?
అది అనేది స్పాట్లో వెళ్ళిపోతాయి లండన్కు.
ఓకే, చిట్టి చిలకమ్మ చెప్పు.
సార్ చిట్చిలకమ్మ అమ్మ ఎందుకు కొట్టింది? నువ్వు కోతి పనులు చేస్తే నేను కొట్టింది. తోటకి ఎందుకు పోయినావు? అమ్మ కూరగాయలు లేవు ఇంట్లో, అమ్మ కూరగాయలు వేస్తే తింటావు పంటావు.
తెంపకరమ్మని పంపించిందేమో.
కానీ అదేం చేసింది? పండు తిన్నది, అలా వేసి కొట్టింది, గూట్లో పోయి కూర్చున్నది.
ఆహా, గూటు అంటే ఏంటిది?
ఇది చిట్టి చిలుక. గూట అంటే సెల్పు, సెల్పు అది సెల్ఫ్లో కూర్చున్నది.
సెల్పు. సెల్ఫ్లో పోయి కూర్చున్నది. ఓకే,
చిట్టి చిలకమ్మ ఇది.
చిట్టి చిలకమ్మ ఇది.
ఇది మీ లాంగ్వేజ్లో. నా లాంగ్వేజ్లో ఎట్లుంటాయి?
చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుకు మింగావా. గుడికి ఎందుకు మింగింది? వాళ్ళ అవ్వ కొంచెం వాళ్ళ అవ్వ అడుగుతుంది వాళ్ళ మమ్మీ, అది పోరి చాలా హుషారున్నది మీకన్నా, వాళ్ళ మమ్మీకి ఏమి ఇవ్వాలని చెప్పి గుడుకు మింగింది. అది ఎవ్వరు తెలియదు మీకు. చాలా కథ పోరు ఉన్నది అది.
ఓకే,
ఇంకా చెప్పండి ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ అంటే టకటాక్ వెయ్యాలి. నేను మీకేస్తున్నా యాంకర్ చింటూ లేకున్నా ఇప్పుడు.
యాంకర్ chintu model అంతేనా?
ఇంటర్వ్యూ అంటే టకటాక్ వెయ్యాలి.
యాంకర్ స్పెల్లింగ్ చెప్పైతే.
ANCHOR anchor, SOUMA Soumya, anchor Soumya, MADAM SOUMA Soumya, అదే
SOUఆ? జర్ర సేపట్లో నా స్పెల్లింగ్ నేను మర్చిపోయినా, ఇది చెప్పిన స్పెల్లింగ్కి.
MADAM madam.